నమస్తే. ముందుగా రైతు సోదరులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుందని అంటారు. మరి ఇది నిజంగా జరుగుతుందా? రైతు పండించే పంట దిగుబడితో సంతోషంగా ఉంటున్నాడా? మార్కెట్లో సరైన గిట్టుబాటు ధర దొరుకుతోందా? మరి ఎక్కడ లోపం జరుగుతోంది? ఇలాంటి పరిస్థితుల నుండి ముందుగా సాగాలంటే రైతులకు ప్రభుత్వం ప్రోత్సాహం అందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి అంశాలపై చర్చించడానికి ప్రముఖ ప్రకృతి వ్యవసాయ నిపుణులు నాగరత్నం నాయుడు గారు ఈరోజు మనతో పాటు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి రైతులు తమ సందేహాలను, సలహాలను స్క్రీన్ పైన కనిపించే నెంబర్కు కాల్ చేసి తెలియజేయవచ్చు. నమస్తే నాగరత్నం గారు, ముందుగా మీకు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు.
నమస్కారము. సంతోషం. అలాగే ఈ భారతదేశంలో ఉన్న 130 కోట్ల జనాభాకి ఆహారం సేవించే ప్రతి ఒక్కరికి, అట్లాగే మా రైతు సోదరి సోదరులందరికీ కూడా రైతు దినోత్సవం సందర్భంగా అందరికీ నమస్కారం.
అయితే మీకు ఎన్నో ఏళ్లుగా ఒక రైతుగా కూడా ఉన్నారు, అలాగే ఎన్నో అవార్డులు తీసుకున్నారు. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమన్నా మారిందా ఈ పంటలు పండించే విధానంలో కానీ ఒక రైతుగా?
కొంత మార్పు అయితే జరిగింది, కానీ రైతు కష్టాలు మాత్రం పూర్తిగా సాఫల్యం కావడం లేదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 2008లో ఉపాధ్యాయులకి, అంటే నేను ఎవరిని కించపరుస్తాను కాదు, 2008లో 5,000 రూపాయలు జీతం ఉండేది. 2018కి వచ్చేసరికి 50,000 రూపాయలు జీతం అయింది. అదే మన రాజకీయ నాయకులకి 2008లో 50,000 రూపీస్, 50,000 రూపాయలు ఉండేది అందులోని వాళ్ళకి. ఇప్పుడు 1,25,000 రూపాయలు వాళ్ళకి ఇస్తున్నాం. అట్లాగే రైతు ఖర్చు ఆ రోజు ఫర్టిలైజర్ కొనాలంటే ఒక డిఏపి బస్తా 450 రూపాయలు ఉండేది. ఇప్పుడు అది 1400 దాకా అయింది. అట్లాగే రైతు పండించే పంటకు మాత్రం 2008లో ఒక బస్తా ధాన్యానికి 1300 ఉంటే 2018కి వచ్చేసరికి 1600 అయింది అంతే. ఇది ఇక మీరే జడ్జ్ చేసుకోవచ్చు రైతు పరిస్థితి ఎలా ఉంటుంది, రైతుని ఎలా ప్రోత్సహిస్తున్నారు, రైతు ఈ దేశంలో మనుగడ సాధించడానికి ఎలా ఇబ్బంది పడుతున్నాడు అనేది కూడా ఒకటి. సో ప్రభుత్వాల సహాయ సహకారాలు కొంతవరకు అందించవచ్చు, కానీ సో అది ఎలా ఉండాలంటే ప్రేమతో కాదు, బాధ్యతగా చేయాలి, సానుభూతి కాదు. దేశ ఆహార భద్రత కోసం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రైతు కోసం సానుభూతి అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అన్నం పెట్టి ఈ చేయని ఇలా పరిస్థితికి రాకుండా చూడాలనేది వచ్చేసింది, రాకుండా చూడాలి.
రైట్, కాలర్ రెడీగా ఉన్నారండి వరంగల్ నుంచి.
ఇది మీరు.
నమస్తే రాంబాబు గారు.
నమస్కారం సార్. నమస్కారం మేడం. సారీ.
నమస్కారం అండి. జాతీయ ఫార్మర్స్ డేకి మీకు అందరికీ శుభాకాంక్షలు అండి, రైతు దినోత్సవ సందర్భంగా.
నమస్కారం సార్. Thank you sir. మీకు కూడా సార్.
Thank you.
చెప్పండి రాంబాబు గారు, ఏం అడుగుదాం అనుకుంటున్నారు?
సార్, ఈ ప్రకృతి వ్యవసాయం నేను ఈ సంవత్సరం నుంచి చేస్తున్నా సార్. మొన్న చేశాను నవారావుని రత్నచెడి రకం వడ్లు పెట్టింది సార్. దిగుబడి అంతంత మాత్రమే ఉంది.
దిగుబడి
దిగుబడి ఎక్కువ రాలేదు సార్ నాకు.
మీరు మొదటి సంవత్సరమే సేంద్రియ వ్యవసాయానికి వచ్చారు కాబట్టి, ఇంతకుముందు అంతా కెమికల్ అంటే ఆ పొలం శ్మశానంలాగా తయారైన పొలాన్ని ఇప్పుడిప్పుడే సేంద్రియ వ్యవసాయానికి వచ్చారు కాబట్టి మొదటి సంవత్సరం మీకు దిగుబడి తక్కువగానే వస్తుంది. అదే ఆ విషయంతో నేను జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో పోరాడుతున్నాను. మొదట సేంద్రియ వ్యవసాయానికి వచ్చే రైతుకి ప్రభుత్వం ఒక 4,500 రూపాయలు అతనికి ఇవ్వాలి. అంటే ఈ భూమిని సర్వనాశనం చేయడానికి, భూమిని కలుషితం, వాయు కలుషితం, వాటర్ పొల్యూషన్ చేయడానికి ప్రభుత్వం ఒక 15,000 రూపాయలు ఒక ఎకరా మీద ఖర్చు పెడుతుంది సబ్సిడీ రూపంలో, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ. అదే మంచి ఆహారాన్ని అందించాలి అనే రైతులకి ఎలాంటి ప్రోత్సాహం లేదు. కాబట్టి మేము అడగడం అంటే మొదటి సంవత్సరం రైతు నష్టపోతాడు కాబట్టి 4,500 రూపాయలు అతనికి ఎకరాకి ఇవ్వాలనేది. అట్లాగే రెండో సంవత్సరం 4,000, మూడో సంవత్సరం 3,500 ఇచ్చినా సరిపోతుంది. తర్వాత రైతుకు నష్టం కాకుండా సో సేంద్రియ వ్యవసాయంలో పండించుకోగలుగుతాడు. అది ప్రభుత్వం చేయాల్సిన సహకారం. ఈ సేంద్రియ వ్యవసాయ రైతుకి ఎలాంటి రూపాయి కూడా సదుపాయం లేకుండా, అంటే సబ్సిడీ, ఈరోజు మనం 15,000 రూపాయలు ఒక రైతుకి సబ్సిడీ కింద ఎకరాకి ఫర్టిలైజర్స్ కింద ఇస్తున్నాం. అదే organic లో చేసుకునే రైతుకు రూపాయి కూడా లేదు, అతనే అన్నీ చేసుకోవాలి, కషాయాలు కానీ లేకపోతే వేపిండి కానీ ఏమున్నా కానీ. కాబట్టి ప్రభుత్వం ఈ కోణంలో ఆలోచించి 4,500 రూపాయలు ఇస్తే అతనికి తగిన ఫర్టిలైజర్స్ పెస్టిసైడ్స్ చేసుకొని దిగుబడి లోపం లేకుండా పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది, తగ్గకుండా.
అయితే రైతు లాభాల బాటలో వెళ్ళడంతో పాటు మార్కెటింగ్లో కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎటువంటి సహాయాన్ని అందిస్తే రైతులకు కొంచెం ఉపశమనంగా ఉండే అవకాశం ఉంది?
మార్కెటింగ్ ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు. మొదట రాజకీయ నాయకులతోటి మీలాంటి మీడియా వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. మొన్న ఉల్లిపాయలు వారం రోజులు ధర పెరిగేసరికి అన్ని మీడియాల్లో కానీ అందరూ కానీ రోడ్డెక్కి ఉల్లిపాయల గురించి పెద్ద గోల చేశారు. అదే ఈరోజు 25 పైసలకి టమాటా ఉంది మార్కెట్లో రైతుకి. మరి దీని గురించి ఎవ్వరూ అడగడం లేదు కదా. సో ఇది రైతు పరిస్థితి. ఎందుకంటే రైతులలో యూనిటీ లేదు కాబట్టి ఏం చేసినా చెల్లుబడి అవుతుంది అనేది ఒకటి. దీన్ని మార్కెటింగ్ విధానం ప్రభుత్వం పర్చేస్ చేయాలి. రైతుకి ఒక నిర్ణీత, అంటే టమాటా వేసే రైతుకి ఏ సీజన్లో అయినా కానీ ఈ ధర ఉంటుందనేది పట్టిక వేస్తే టమాటా వేయగలిగిన రైతు టమాటా వేస్తాడు, వంకాయ వేసేవాడు వంకాయ వేస్తాడు, బెండకాయ వేసేవాడు బెండకాయ వేస్తాడు. ఆ రేటుకి ఎవరు గిట్టుబాటు అవుతుందో అలా చేస్తుంది. అలా కాకుండా మాసుగా పండించేస్తున్నారు. ఒకసారి డిమాండ్ ఎట్లా వచ్చింది, మొన్న ఉల్లిపాయలు కొంచెం ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల ఉల్లిపాయలు లేకపోయేసరికి వారం రోజులు ఓ గగ్గోలు అయిపోయింది. సో మార్కెట్ విధానం స్టాండర్డ్ కావాలంటే ప్రభుత్వం పట్టించుకోవాలి. ఈరోజు మిల్క్ ఎలా ప్రొక్యూర్ చేస్తున్నారండి, 5 గంటలకు వచ్చేసి వ్యాన్లు వచ్చింది. అదే వెజిటబుల్స్ కూడా రైతు పొలం నుంచి బయటకు రాకూడదు, రాకుండా పర్చేజ్ చేయాలి. ఈరోజు ఎలా ఉంటుంది, ఏ గ్రామంలో మనకు agriculture డిపార్ట్మెంట్ ఉంది, ఏ రైతు ఏ పంటలు పండిస్తున్నారో వాళ్ళకు ఉంది. ఒక వెజిటబుల్ జోన్ ఒకటి క్లియర్ చేయండి, ఇంకొకటి మరి ఫుడ్ గ్రెయిన్స్ ఒక చోట పెట్టినట్లయితే ఈవినింగ్ వచ్చేసరికి ఆ వెహికల్ వస్తే రైతు తన పొలంలోనే, అంటే అతనికి నిర్ణీత ధర ఫిక్స్ చేస్తే రైతే మరి ప్రభుత్వమే పర్చేజ్ చేసినట్లయితే మార్కెట్ రైతుకి గిట్టుబాటు ధర ఉంటుంది.
రైట్, పశ్చిమ గోదావరి నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే పాల్గొన గారు.
నమస్తే అమ్మా.
పాల్గొన గారు ఏం అడగాలనుకుంటున్నారు?
నమస్తే నమస్తే అండి, చెప్పండి.
నమస్కారం అండి,
నమస్తే అండి. నమస్తే అమ్మా.
చెప్పండి.
ఇప్పుడు organic వ్యవసాయం బాగా చెప్తున్నారమ్మా. మేము కూడా అప్పుడే మేము 5-6 సంవత్సరాల నుంచి వెళ్తున్నాం. కానీ ఇప్పుడు మార్కెటింగ్కి మనకి కనీసం ఒక సర్టిఫికేట్, ఒక agriculture డిపార్ట్మెంట్ని మీరు పూజ చేసుకుంటూ మాకు ఆ మార్కెట్ విధానం బాగాలని చూస్తున్నాం సార్ మేము.
సర్టిఫికేట్ ఏజెన్సీస్, ఆ సర్టిఫికేట్ ఏజెన్సీస్ కూడా organic certificate కోసం రైతు తిరగాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం గుర్తించి ఏ రైతు అయితే organic agriculture చేస్తున్నాడో ప్రభుత్వం మండల ఆఫీసులో అతనికి రికార్డు ఉంటుంది కదా, వాళ్ళు పరీక్షించి రైతు పొలంలోనే రైతుకు organic certificate ఇచ్చే విధానం కావాలి. రైతు ఎక్కడ మండల స్థాయిలో పోతే జిల్లా స్థాయి అంటే జిల్లా స్థాయి పోతే రాష్ట్ర స్థాయిలాగా పోకుండా, సో ప్రభుత్వం విధానం ఏంటంటే మండల స్థాయిలో వ్యవసాయ అధికారులు ఉన్నారు. ఏ రైతు అయితే organic farming చేస్తున్నారో వాళ్ళ కష్ట నష్టాలు కూడా ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళకి సర్టిఫికేట్ ఇప్పించాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఈరోజు ఏమంటే రైతు తిరిగే పరిస్థితులు అయిపోయింది.
రైట్, అలాగే ప్రస్తుతం రైతుల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చిన పథకాలు ఏ విధంగా ఉన్నాయి? చాలా మందికి రైతులకు తెలియవు కూడా ఇవి.
అవును, ఉన్నాయండి పథకాలు కొంతవరకు ఉన్నాయి. ఆ ఉన్న పథకాలు కూడా రైతుకు చేరేలాగా లేకపోతున్నాయి.
ఉన్నాయంటే ఉన్నాయి.
ఉన్నాయి. ఏ ఏ పథకం రైతుకు ఎలా వర్తిస్తుందనేది వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళు, agriculture డిపార్ట్మెంట్ వాళ్ళు రైతులకి అనుసంధానం చేస్తూ ఈ విధానంలో మీరు ఇది ఈ పలాని ఎక్విప్మెంట్ కొంటే మీకు ఆదాయం ఎంత ఉంటుంది, దీనికి సబ్సిడీ ఎంత ఉంటుందని ఎడ్యుకేట్ చేయడంలో విఫలమవుతున్నారు. ఆ ఉన్న సబ్సిడీని కూడా రైతులు ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఈరోజు ఉంది. ఈరోజు మన ప్రధానమంత్రి గారు డబుల్ the income అనేది రైతుకు చేయాలనే తపనలో ఉన్నాడు. కానీ తను ఒక్కరే స్పందిస్తే కాదు కదా. సో వ్యవసాయ రంగాన్ని నిపుణులందరూ కూడా universities at the same time agriculture departments అందరూ కూడా స్పందించి రైతుకు మెలకువలు తెలుపుతూ నాణ్యమైన విత్తనాలు సరఫరా చేస్తూ, సో మెలకువలు తెలిసినప్పుడే డబుల్ the income వస్తుంది. కానీ ఒట్టిగా చెప్పడం వల్ల కింది స్థాయి అధికారులు స్పందించకపోతే చేసేదేం లేదు. ఇదే పరిస్థితిని ఇప్పుడు ఎదుర్కొంటున్నాం.
రైతు ఎంత కష్టపడి పంట పండించినా కూడా పంట చేతికి అందడం ఒక ఎత్తు అయితే దానికి మార్కెట్ ధర కల్పించుకోవడం అంత ముఖ్యమైన పని. సో దీనికి సంబంధించి అసలు రైతులు ముందు నుంచి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
రైతు ఏం తీసుకోగలుగుతాడమ్మా? ఇప్పుడు అనేక కష్టాలతో ఒడుదొడుకులతో విత్తనం వేసే కాడి నుంచి, దుక్కి తినే దగ్గర నుంచి, విత్తనం వేసే కాడి నుంచి, కలుపు తీసే దగ్గర నుంచి అనేక కష్టాలు.
ప్రకృతి వైపరీత్యాల్లో నష్టపోతున్నాడు. కొంత ప్రకృతి సహకరించిందంటే కొద్ది ఆదాయం ఎక్కువ వస్తుంది, అదైతే దిగుబడి ఎక్కువ వస్తుంది. ఆ దిగుబడి వచ్చినప్పుడు మార్కెట్లో ధర తక్కువ అయిపోతుంటుంది. సో ఎప్పుడు రైతు ఇలా ఊగిసలాడుతున్నాడు కానీ స్టాండర్డ్గా ఉండడం లేదు. అదే ఒక అగ్గిపెట్టి తయారు చేసుకునే అతనికి తనకు ఆ అగ్గిపుల్ల ఎంత ఖరీదు, ఆ మందు ఎంత ఖరీదు, తన ట్యాక్స్ ఎంత పోతుంది, నేను ఎంత అమ్మాలనేది నిర్ణయం చేసుకుంటున్నాడు. అదే ఇక్కడ రైతు పండించేదానికి రైతు ధర నిర్ణయించే అధికారం లేకపోతుంది. ఎవరో నిర్ణయించిన ధరకు రైతు అమ్మాల్సి వస్తుంది. అధికంగా ఉత్పత్తి వచ్చినప్పుడేమో ధర తగ్గిపోతుంది, లేనప్పుడేమో కాస్త ధర పెరుగుతుంది. అప్పుడు అందరి దగ్గర అందరికి రైతులకు న్యాయం జరగడం లేదు కదా. కాబట్టి ఈ విధానంలోనే నడుస్తుంది. కాబట్టి రైతులకు న్యాయం జరగాల్సింది ప్రభుత్వం ద్వారానే.
రైట్, సూర్యాపేట నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే వెంకటేశ్వర్ రెడ్డి గారు.
నమస్తే అండి మేడం గారు.
యా, వెంకటేశ్వర్ రెడ్డి గారు క్వశ్చన్ ఏంటో అడగండి.
నా దగ్గర నవారా రైస్ పండిస్తున్నాను నేను గత 4-5 సంవత్సరాల నుంచి.
చెప్పండి.
నవారా రైస్ సార్. మార్కెటింగ్ యొక్క అవకాశాలు ఎక్కడ ఉంటాయి సార్, కొంచెం తెలియజేయగలరా?
ఏమండి మార్కెటింగా?
నవారా రైస్ సార్, నవారా రైస్, రత్నచోడి.
చూడండి, ఆ నవారా రైస్లో విటమిన్స్ ఎలా ఉంటాయో చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉంటాయి.
అవును సార్.
ఆ రైస్ కొనేదానికి పండించాడు రైతు కష్టపడి, ఈ నవారా నేను పండిస్తే నాకు గిట్టుబాటు ధర వస్తుంది, మంచి ప్రైస్కి నేను అమ్ముకోగలుగుతున్నానని ఆవేదనతో పండించగలిగాడు. కానీ ఎక్కడ అమ్మాలనో తెలియదు, ఎవరికి అమ్మాలనో తెలియదు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఒక organic స్టోర్స్ కూడా ప్రభుత్వం పెట్టాలి, లేదా organic ఫార్మర్స్ ఎవరైతే పండిస్తున్నారో వాళ్ళ ఉత్పత్తులు కూడా కొని లింకేజ్ చేయాలి మార్కెటింగ్కి. ఇప్పుడు పండించినంత మాత్రమే సరిపోదు, ఆ రైతు ఎక్కడో తెలుసుకొని సూర్యాపేట కానీ మిగతా రైతులు అనేక మంది కూడా ఈ నవార కానీ మాపల సంభావన కానీ అనేక రకాల ట్రెడిషనల్ వెరైటీస్ ఇంతకు ముందు ఉన్న వాటిల్లో న్యూట్రియన్స్ అధికంగా ఉన్నాయని చెప్పేసి పండిస్తున్నారు. అది వినియోగదారులకి దాని గురించి తెలియడం లేదు. సో తను ఎక్కడ అమ్ముకోవాలనో తెలియడం లేదు. పండించాడు, ఆశతోటి పండించాడు. ఏది దేశానికి నేను సేవ చేయాలి, అందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, ఈ 131 కోట్ల జనాభా అందరూ నా సోదరులు, నా కుటుంబ సభ్యులు, వీళ్ళందరికీ మంచి ఆహారాన్ని అందించాలి, విషం లేని ఆహారం, కలుషితం లేని గాలి, మరి మంచి ఆహారాన్ని అందించాలనే తపనతో తను పండిస్తున్న రైతులకు కూడా ఇలాంటి అవకతవకలే జరుగుతున్నాయి. కాబట్టి ఇది ఎవరు పర్చేజ్ చేయాలమ్మా? లేదు ఒక మార్గాన్ని మేమేం అడుగుతున్నామంటే గవర్నమెంట్ని ఒక స్టోర్స్ పెట్టండి జిల్లా స్థాయిలో, ఒక కలెక్టరేట్ దగ్గర ఒక వీక్లీ వన్స్ తన ప్రొడ్యూసర్స్ ఏముంటాయో అది అమ్ముకోవడానికి ఫెసిలిటీ కల్పించండి, అదే రాష్ట్ర స్థాయిలో కల్పించండి. అలా కల్పించినట్టయితే తను ఏదైతే పండిస్తున్నాడో ఆవేదనతో, ఆతురతతో, <coughs> ఎందుకంటే అందరి ఆరోగ్యం బాగుండాలనే తపనతోటి తను పండిస్తుంటే తన ఆరోగ్యం పాడైపోతుంది ఈ అవగేషన్స్ తోటి, పండించిన దాన్ని అమ్ముకోలేకుండా. సో నష్టమే కదా. కాబట్టి దీనికి ప్రభుత్వ చర్య ఎలా ఉండాలంటే ప్రభుత్వం జిల్లా మండల స్థాయిలో నుంచి జిల్లా స్థాయిలో కానీ అక్కడక్కడ స్టోర్స్ కానీ లేదు పర్చేసింగ్ వాళ్ళే ప్రభుత్వమే పర్చేస్ చేసి ఎవరైతే organic స్టోర్స్ ఉన్నారో వాళ్ళు సప్లై చేసే విధంగా ఉండాలి. లింకేజ్ లేకపోవడానికి అందరూ ప్రతి ఒక్క రైతు వాట్సాప్ చూడలేదు, లేకపోతే సోషల్ మీడియాలో పెట్టలేరు. ఎవరో కొంతమంది చేయగలిగిన వాళ్ళు కొంతవరకు చేసుకుంటున్నారు. అక్కడ కూడా ఈ రైతులు బ్లాక్మెయిల్ అయిపోతున్నారు.
రైట్. ఇప్పుడున్న కాలంలో organic ఉత్పత్తులు దొరకడమే చాలా కష్టం. ఇటువంటి వాటిని విదేశాలకు మార్కెట్ చేసుకోవాలంటే ఏమైనా సదుపాయాలు ఉన్నాయా రైతులకి?
organic ఉత్పత్తులు దొరకడం కష్టం అనేది కాదు, పండించే రైతులు ఉన్నారు. ఎక్కడైతే డిమాండ్ ఉన్నప్పుడు సప్లై ఉంటుంది, డిమాండ్ లేనప్పుడు సప్లై ఎలా ఉంటుంది? ఇప్పుడు చూశారు కదా ఆ రైతుల ఆవేదన. నవార పండించారు, అది ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఎక్కడ చేయాలో ఎట్ట చేయాలో తెలియదు, దానికి స్పెసిఫికేషన్ ఏముండాలో తెలియదు. సో ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకొని ఎక్స్పోర్ట్ చేయాలంటే ఎలాంటి పరిమాణాలు ఉండాలి, క్వాలిటీస్ ఎలా ఉండాలి, మిల్లింగ్ ఎలా ఉండాలి, ఫ్రమ్ the beginning నుంచి భూమి దున్నే దగ్గర నుంచి నాటే దగ్గర నుంచి మరి నారబోసిన విధానం నుంచి హార్వెస్టింగ్ వరకు మిల్లింగ్ వరకు కూడా ఎలాంటి ప్రమాణాలు తీసుకోవాలని ప్రభుత్వం ఎడ్యుకేట్ చేయాలి. అప్పుడే కదా మరి ఇంటర్నేషనల్ మార్కెట్కి పోగలుగుతుంది. మీరు అడిగారు మరి అంత సప్లై ఉందని, పండించడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు, దాన్ని పండించింది మార్కెట్కి చేసుకోలేకపోతున్నారు. organic అని మీలాంటి మంచి భావన ఉన్నవాళ్ళు, దేశానికి ఉపయోగపడే వాళ్ళు కూడా ఈరోజు each and every person is taking along with their food 5% poison. It is proven technology. తల్లి బిడ్డకిచ్చే పాలల్లో కూడా 2% విషాన్ని ఉంది. అది అవసరం ఈరోజు భారతదేశంలో. ఆ స్థితిలో మనం లేము. ఒకప్పుడు గ్రీన్ రెవల్యూషన్ ఉంది, ఈరోజు ఆ స్థితిలో లేదు. కాబట్టి మంచి ఆహారం ఇవ్వాలనే తపంతో రైతులు ముందుకు వస్తున్నారు. వాళ్ళ ప్రోత్సాహం కల్పించి ప్రభుత్వం వాళ్ళని ఆదుకొని వాళ్ళ ఉత్పత్తుల్ని సేకరించి అందరికీ అమ్మాల్సిన, అంటే మార్కెటింగ్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలనేది నేను మీ ద్వారా కోరుకుంటున్నా.
రైట్. ఒంగోలు నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే సాయి గారు.
సార్తో మాట్లాడండి.
మాట్లాడండి.
నమస్కారం అండి, చెప్పండి.
అయితే మన జీవామృతం ఎట్లా తయారు చేస్తారు చెప్తాడు సార్ అని.
మళ్ళీ ఒకసారి చెప్పగలరా అండి, అర్థం కాలేదు.
జీవామృతమా?
జీవామృతం ఎట్లా తయారు చేస్తారు చెప్తారని.
జీవామృతం తయారు చేయడం చాలా ఈజీ కదండి. 10 కిలోల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం తీసుకొని 1 కేజీ నల్ల బెల్లం, ఒక హాఫ్ కేజీ నెయ్యి, వీటినన్నీ మిశ్రమం చేసి ఒక 200 లీటర్ల డ్రమ్ములు పోసుకుని, ఎందుకంటే విపులంగా చెప్పాలంటే ఇక్కడ టైం సరిపోదు కాబట్టి, సో ఇవన్నీ ఈ మిశ్రమాన్ని ఒక 200 లీటర్ల డ్రమ్ములో పోసుకునేసి ఒక 24 అవర్స్ అటు అంటే క్లాక్ వైజ్లో మీరు తిప్పగలిగినట్టయితే దానిలో 1 కేజీ శనగపిండి వేసినట్లయితే, ఎందుకంటే అక్కడ సూక్ష్మజీవులు డెవలప్ అయినట్టు ఆహారం కూడా కావాలి, అది చనిపోకుండా ఉండడానికి కాబట్టి ఇది వేసి దాన్ని మీరు పొలానికి అప్లై చేసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది.
అలాగే ఎగుమతుల్లో రైతులు ఎటువంటి ప్రమాణాలు పాటిస్తే మంచిదంటారు?
ఎగుమతులు మొదట మన భారతదేశానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచి ఆహారాన్ని అందించాలని మొదట నా కోరిక. మా దగ్గరికి నేషనల్ సర్టిఫికేట్ ఏజెన్సీస్ చైర్మన్ మేడం గారు వచ్చారు, గౌరీశంకర్ గారని. నాయుడు గారు మీరు ఇంత అద్భుతంగా పండిస్తున్నారు, మరి నీకు సర్టిఫికేట్ ఏది, ఇంటర్నేషనల్ పంపిస్తాను. మేడం మరి నేను పండించేది మా కుటుంబం కావాలి, మా ఫ్రెండ్స్కి కావాలి, మా జిల్లా స్థాయిలో వాళ్ళకి కానీ మా రాష్ట్ర స్థాయిలో వీళ్ళందరికీ చేసి ఈ భారతదేశం మిగిలితేనే కదా నేను పంపించడానికి, కాబట్టి నా మీద ప్రేమ ఉన్న వాళ్ళందరూ ఇక్కడే నేను ఇస్తున్నానని చెప్పాను. ఎందుకంటే డబ్బులే కాదు ప్రమాణం, దేశభక్తి. మన దేశంలో ఉన్న వాళ్ళు కూడా మంచి ఆరోగ్యాన్ని కల్పించాల్సిన బాధ్యత రైతుది కూడా ఉంది. అట్లాగే తనకున్న వసతులతోటి అధికంగా ధర కోసం కొంతమంది పంపించాలనుకున్నప్పుడు ఆ ప్రమాణాలు ఎలా ఉండాలి, క్వాలిటీ ఎలా ఉండాలి, సో రైస్ అనుకోండి దాని మాయిశ్చర్ ఎంత ఉండాలి, ఇవన్నీ స్పెసిఫికేషన్స్ అన్నీ సో ఇంటర్నేషనల్ మార్కెటింగ్ ఫెసిలిటీస్ ప్రభుత్వం ఎడ్యుకేట్ చేయాలి అన్ని మండల స్థాయిలలో. సో వ్యవసాయ అధికారులు రైతులకు ఎడ్యుకేట్ చేసినట్టే. ఇప్పుడు ఒక ఫ్లవర్ మనం పంపిస్తున్నాం, ఏది డచ్ రోజెస్ అని, దానికి అన్ని గులాబీలే, కానీ మార్కెటింగ్ ఎక్స్పోర్ట్ కావాలి, ఎంత కావాలండి, 2.5 feet length stock కావాలి కాడ, అది ఉండి ఆ బడ్ సైజ్ ఎలా ఉండాలంటే ఆ కొలత ప్రకారం బడ్ సైజ్ ఉండాలి. మనం ఏదో ఇంత గులాబీ ఉన్నంత మాత్రం సరిపోదు, ఆ స్పెసిఫికేషన్స్ ఉంటేనే వాళ్ళు కొనగలుగుతున్నారు, లేకపోతే రిజెక్ట్ అవుతుంది. రిజెక్ట్ అయినప్పుడు లోకల్ మార్కెట్లో కూడా అమ్ముకోలేకుండా నష్టపోతున్నారు. కాబట్టి ఆ ప్రమాణాలు ప్రభుత్వం రైతులకు క్షుణ్ణంగా ఎడ్యుకేట్ చేయాలి. డిపార్ట్మెంట్ వాళ్ళు మాకేమి ఇచ్చినా ఇవ్వకపోయినా టెక్నాలజీ అన్న ఉన్న టెక్నాలజీని రైతులకి ట్రాన్స్ఫర్ అవుతుంది ఆ టెక్నాలజీ. సో మనం అనుకుంటాం ల్యాబ్ టు ల్యాండ్ అనేసి, అది జరగడం సక్రమంగా జరగడం లేదు. ల్యాబ్ టు ల్యాండ్ టెక్నాలజీ ఎలా జరగాలంటే రైతులకి ప్రభుత్వం యూనివర్సిటీస్లో ఉన్న నాలెడ్జ్ కానీ ప్రభుత్వంలో ఉన్న నాలెడ్జ్ కానీ రైతులకు క్షుణ్ణంగా తెలియాలి. ఆ ప్రమాణాలు ఎక్స్పోర్ట్కి ఏం కావాలనేది అందరికి కొంతమందికే తెలుసు, ఆ ఎవరో ఒకరిద్దరికి తెలిసిన వాళ్ళు మార్కెట్ చేసుకోగలుగుతున్నారు. మరి ప్రతి ఒక్క రైతుకి తెలపాల్సిన బాధ్యత ఎవరిదండి? సో వ్యవసాయ అధికారులది, యూనివర్సిటీ సైంటిస్టులది. ఈ విధంగా ప్రోత్సహించినట్లయితే రైతులు కూడా లాభసాటిలో ఉంటారు. నా ఉద్దేశం అంటే ప్రతి రైతుకి ఒక వెబ్సైట్ ఉండాలి. ఒక రైతు అనుకుంటే ఈ దేశం నుంచి ఇంకొక దేశం పోవాలంటే ఇమీడియట్గా ఫ్లైట్కి వెళ్ళే పరిస్థితులు రావాలనేది నేను కోరుకుంటున్నాను.
రైట్, భువనగిరి నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే కృష్ణ గారు.
నమస్కారం madam, good morning.
నమస్కారం, చెప్పండి.
Very good morning అండి కృష్ణ గారు. క్వశ్చన్ ఏంటో అడగండి.
మేడం, మేము బీరా సాగు చేశాము. బీరా సాగు చేశాం సార్.
బీర సాగు. ఓకే,
అయితే నవంబర్ 1 వీక్లో పెట్టాను. అయితే గ్రోత్ రావట్లేదు సార్. ఏమైనా ఒక 1 మీటర్ పెరిగింది తీగ, ఇంతవరకు పెరగట్లేదు.
అవును, బీర చలికాలంలో తీగ తొందరగా పెరగదు.
కొంచెం ఫ్లవరింగ్ కూడా తగ్గింది సార్.
ఈ ఈ వింటర్ సీజన్లో మనం సమ్మర్లో వచ్చినట్టుగా బీర వింటర్ సీజన్లో రాదు, కొంచెం గ్రోత్ మాత్రం స్లోగా ఉంటుంది ఇది.
సార్.
అందుకే ధర కూడా బీరకాయ అధికంగా ఉంటుంది ఈ సీజన్లో.
రైట్, ఓకే. సో కాలానికి అనుగుణంగా అందుకే సీజన్ని బట్టి పంటలు వేసుకుంటూ ఉండాలి అంటారు, అందుకేనేమో.
పంట అంటే ఈ సీజన్లో వేస్తేనే కదా రైతుకి గిట్టుబాటు ఉంటుంది. అది టెక్నాలజీ. ఈ సీజన్లో వేసుకున్నప్పుడు ఎప్పుడైతే అన్ సీజన్లో ఇప్పుడు ఉల్లిపాయలు మొన్న ఏంది పండించగలిగిన ఒక రైతుకి కోట్లల్లో కూడా వచ్చాయి. రాని వాళ్ళు లేని వాళ్ళు నష్టపోయారు. మొత్తం వర్షానికి పోయిన వాళ్ళు, కొంచెం టెక్నాలజీ తెలిసిన వాళ్ళు కొంతవరకు బాగుపడ్డారు. ఇది టెక్నాలజీ రైతుకు కావాల్సింది. మేము అడిగేది సబ్సిడీ ఏం అడగడం లేదు. నేను ఇంతవరకు ప్రభుత్వం ద్వారా రూపాయి సబ్సిడీ కూడా తీసుకోలేదు. ఎలాంటి రుణమాఫీలు కానీ ఏవి నాకు వర్తించవు. ఎందుకంటే నాకున్న కష్టం అట్ the same time నేను పెద్ద కార్పొరేట్ ఫార్మర్ కాదు. ఈరోజు కూడా ఆర్టీసీ బస్సులోనే పోతున్నాను. మా అమ్మ 96 సంవత్సరాలు ఇప్పుడు రెడీ అయిపోయి పొలంకి పోతూ ఉంటుంది. సో ఎందుకంటే సబ్సిడీ కాదు కావాల్సింది, రైతుకి టెక్నాలజీ కావాలి. టెక్నాలజీ లేకున్నప్పుడు రైతు మొక్కతో మాట్లాడే భాష నేర్పించమని మేము యూనివర్సిటీస్ వాళ్ళని అడుగుతుంటాం. దీనికి ఈ మందు కొట్టు ఆ మందు కొట్టాల్సిన అవసరం లేదు. మొక్కకు కూడా ఒక లాంగ్వేజ్ ఉంది కదా. ఇప్పుడు మనం ఉన్నాం తెలుగు, ఇద్దరికి తెలుగు తెలిసి తెలుగు, ఒక పక్క రాష్ట్రం తమిళనాడు పోయినాం, ఎలా సర్వే అవ్వగలుగుతున్నాం? భాష రాకపోయినా ఏదో విధంగా సర్వే అవ్వగలుగుతున్నాం. అదే నార్త్కి పోయినట్టు హిందీ కావాలి. అలాగే మొక్కకు కూడా ఒక లాంగ్వేజ్ ఉంది. ఆ లాంగ్వేజ్ని శాస్త్రవేత్తలు కనిపెట్టి రైతులకు ఎడ్యుకేట్ చేస్తే రైతుకు ఎలాంటి నష్టం లేకుండా పంట పండించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
రైట్. అలాగే ఎవరైతే సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ఉన్నారో, వ్యవసాయం అంతవరకు బాగానే ఉంది, ఒక 2-3 ఏళ్ళు ప్రకృతి వ్యవసాయం చేసి దాని తర్వాత లాభాల బాటలోకి వెళ్తూ ఉన్నారు. బట్ సేంద్రియ వ్యవసాయం చేసిన పద్ధతి అమ్మే వాళ్ళకి తెలియడం లేదు. సో దీనివల్ల రైతు పూర్తిగా నష్టపోతూ ఉన్నాడు. దీన్ని ఎలా అధిగమించాలంటారు అసలు?
అదే ఇందాక మనం డిస్కస్ చేసినట్టుగా విపులంగా కావాలంటే రైతు పండిస్తున్నాడు, ఎందుకు పండిస్తున్నాడో ఆశపడి డబ్బుల కోసం కాకుండా మొదట ఈ దేశానికి నేను ఒక రైతుని, నా దేశ ప్రజలకందరికీ విషం లేని ఆహారాన్ని అందించాలి, కలుషితం నీరు అందించాలి, మంచి వాయువుని అందించాలనే విషయంతో తన ఫర్టిలైజర్స్ మానేసి నష్టంతో కూడా వ్యవసాయం చేస్తున్న సేంద్రియ ఉత్పత్తులు పండిస్తున్న రైతులకి ప్రోత్సాహం ఎలా ఉండాలండి? ఈ దేశం కోసం కదా ఆ రైతు పాటుపడుతున్నది. అదే కెమికల్లో పండించే రైతు రోజు బిర్యానీ తింటుంటే ఇతను సాంబార్ అన్నం తింటున్నాడు, తింటూ కూడా పండిస్తున్నాడు. ఎందుకంటే కష్టాలను అధిగమించి దిగుబడి కోసం తన ప్రాణాన్ని ఒడ్డుపెట్టి అనేక రకాల సేంద్రియ పద్ధతుల్లో అంటే ఫర్టిలైజర్ తనే తయారు చేసుకొని పండిస్తున్నాడు. దాన్ని మార్కెటింగ్ ఎవరు చేయాలి? ప్రతి రైతు ఈరోజు హైదరాబాద్లోకి కూరగాయలు రావాలంటే ఎక్కడో ఉన్న మారుమూల విలేజెస్లో అదే మార్కెట్కి తీసుకుపోయే రైతులు ఉన్నారు. ఇది కెమికల్ ఫర్టిలైజర్స్ organic లో పండించిన వాళ్ళు. organic పండించిన రైతుకి సో కెమికల్ అంటే విషంతో కూడిన రసాయనిక ఎరువులతో పండించిన ప్రోడక్ట్ కన్నా తక్కువ వస్తుంది ధర. అతను ఎలా తేడా తెలియక, అంటే వినియోగదారులకి తేడా తెలియడం లేదు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
తేడా తెలియట్లేదు.
అతని పని అక్కడ ఎంత హర్ట్ అవుతాడో చూడండి. నేను దేశం కోసం ఇలా వ్యవసాయం చేస్తున్నాను, మార్పు తీసుకురావాలని, మరి నా ప్రోడక్ట్కి ధర లేనప్పుడు అతని దగ్గర ఏమో 15 రూపాయలు కిలో పోతుంటే ఇతని దగ్గర మరి విషం లేకుండా అనేక రకాలతో సేంద్రియ పద్ధతుల్లో పండించిన దగ్గర 10 రూపాయలు కూడా గిట్టుబాటు కావడం లేదు. మరి లోపం ఎక్కడండి? ఎవరిది? వినియోగదారులదా? వినియోగదారులను ఎడ్యుకేట్ చేయకపోవడమా? అందువల్లనే నేనేం చేస్తున్నానంటే మా పొలంలో ప్రతి సంవత్సరం దాదాపు ఒక 15-20 వేల మంది విద్యార్థులను తీసుకొచ్చి national food security without chemical food, national health security, national wealth security and environmental security, ఈ నాలుగు అంటే దేశ విషం లేని ఆహార భద్రత, ఆర్థిక స్థిరత్వం, సో ఆరోగ్య భద్రత, పర్యావరణ పరిరక్షణ, ఈ నాలుగు భారతదేశంలో రైతు ఒక్కడే చేయగలుగుతాడని నిరూపిస్తూ విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తాం. ఇది ఈ విద్యార్థులను ఎడ్యుకేట్ చేయడం వల్ల వాళ్ళని అడగడం అంటుంటాం, మీరు ఎక్కడైనా పోయినప్పుడు అదే పేరెంట్స్ ఏమంటున్నారు, మాకు ప్యారడైజ్ బిర్యానీ కావాలంటే తెప్పించి పెడుతున్నారు, ఇంకెక్కడో ఉండే బర్గర్ పిజ్జా కావాలంటే తెప్పిస్తాను. అదే పిల్లల్ని ఎడ్యుకేట్ చేసి దానిలో ఉన్న విష శాతం ఎంత, మీరు మంచి ఆహారం తీసుకుంటే if you take good food, good health, good environment, sharp brain అనేది అంటే వాళ్ళకు వివరిస్తూ మంచి ఆహారం తీసుకుంటే మంచి అలవాట్లు ఉంటాయి, you can competitive national level or international level అని చెప్పేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం వల్ల ఈరోజు organic కొంతవరకు కూడా మార్కెట్లో స్టాండ్ అవ్వడానికి ఆస్కారం ఉంది. మేము అడుగుతున్న పిల్లల్ని ఏంటంటే, మీరు వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్లో అడగండి. ప్రతి ఒక్కరు ఇప్పుడు సూపర్ మార్కెట్కి పోతున్నారు కదా, దానికి ఒక సపరేట్ స్టాల్ ఏమన్నా ఉందా, organic ఫుడ్స్ ఏమున్నాయి, organic వెజిటబుల్స్ ఉన్నాయా అని అడగనప్పుడు, ఎప్పుడైతే సప్లై ఉన్నప్పుడు, డిమాండ్ ఉన్నప్పుడే సప్లై ఉంటుంది. అప్పుడు ఏం చేసినా ఆ సూపర్ మార్కెట్ వాళ్ళు పర్చేజ్ చేయడానికి వస్తారు, ఆ రైతులు కాస్త గిట్టుబాటు అవుతుంది. అందువల్ల మేము ప్రభుత్వం మీద కూడా కాకుండా కూడా సోషల్ సర్వీస్గా కూడా ఇలా అనేక వేల మంది విద్యార్థులను ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఈరోజు కూడా మా స్కూలు ఒక గవర్నమెంట్ స్కూల్ మా దగ్గరికి వస్తుంది, వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఇక్కడి నుంచి పోయిన తర్వాత చేస్తాం. ఇది ఒక రైతుగా నా బాధ్యతగా దాదాపు 15 సంవత్సరాల నుంచి అనేక వేల మందిని ఈరోజు 9th class biological సైన్స్లో కూడా ఒక లెసన్ ఉంటుంది నా గురించి, ప్రోగ్రెసివ్ ఫార్మర్ అని. సో వాళ్ళని ఇలా ఒక రైతు తలుచుకుంటే దేశంలో మార్పు ఎలా తీసుకురావచ్చు అని నా వంతుగా నేను కృషి చేస్తున్నాను. ఇది ప్రభుత్వం కూడా టేకప్ చేసినట్టు ఇంకా బాగా ఉంటుంది అనేది నా ఉద్దేశం.
రైట్, గద్వాల నుంచి కాలర్ రెడీగా ఉన్నారండి. నమస్తే గోపాల్ గారు,
నమస్తే మేడం, ఇది వాటర్ మిలన్ వేయాలనుకున్నాము, ఇప్పుడు వేస్తే మంచిగా ఉంటుందా మేడం?
మళ్ళీ ఒకసారి చెప్పండి అండి.
Water melon sir, water melon
water పుచ్చకాయ,
పుచ్చకాయ ఏ రకం అయితే బాగుంటుంది సార్?
సో
పుచ్చకాయ సాగు వేద్దాం అనుకుంటున్నారు, ఏ రకం అయితే బాగుంటుంది అని అడుగుతాను.
ఇప్పుడు పుచ్చకాయ సాగనే దానికి నేచురల్గా కాకుండా కూడా ఇంకా వాళ్ళు కెమికల్ ఫార్మర్స్ కాబట్టి ఆ కెమికల్ రసాయనంతో ఉండే విత్తనాలని మార్కెట్లో ఏది ఉత్తమంగా ఉంది మీ దగ్గర ఉన్న వ్యవసాయ అధికారులను అడిగి పండించ తీసుకోండి మంచి విత్తనాన్ని.
అవును.
Right, thank you so much Nagaratnam Naidu గారు. ఈరోజు రైతు దినోత్సవం సందర్భంగా, జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా మా ఛానల్కి వచ్చారు.
Thank you very much madam.
ప్రభుత్వం చేయాల్సిన పనులు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సానుభూతితో కాకుండా ఒక గౌరవప్రదంగా రైతుకి ధీమాగా ఉంటే ఎంతో మంచి జరుగుతుంది దేశానికి అని వివరించారు. Thank you so much Nagaratnam Naidu గారు.
నమస్కారం.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. Stay tuned to hmtv.